హలో dsc aspirants, నేను చేసిన తప్పు మీరెవ్వరు అస్సలు అయితే చేయకూడదని ఇదైతే షేర్ చేస్తున్నాను. నాకైతే తెలుగు బయాలజీ అనమాట స్కూల్ అసిస్టెంట్కి ఎలిజిబిలిటీ, కానీ టెట్కి మాత్రం నేను తెలుగు చదివి రాశాను. తర్వాత బయాలజీలో ఎక్కువ పోస్టులు ఉన్నాయని ఆ తక్కువ టైంలో బయాలజీ చదివి రాశాను అనమాట. ఇంకా రెండు కూడా మిస్ అయ్యాయి. సో ఇలాంటి తప్పు ఎవరూ చేయకూడదని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పటి నుంచి అయినా పర్ఫెక్ట్గా ప్లానింగ్గా చదువుకోండి. నెక్స్ట్ టైంకి బెటర్గా అయితే మనము ప్రిపేర్ అవుదాము. నచ్చితే లైక్ చేసేయండి. Please follow us. Hello DSC aspirants, నాదైతే sa biology Nellore. ఈసారి అయితే ఛాన్స్ అయితే మిస్ చేసుకున్నాను. సరైన గైడెన్స్ లేక, అవగాహన లేక, టైం లేక, కారణం ఏదైనా సరే జాబ్ అనేది మిస్ అయింది. ఇన్ని పోస్టులు నెక్స్ట్ టైం పడతాయంటే అస్సలు కల్లో కూడా జరగదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఇన్ని పోస్టులు అయితే ఎప్పుడు పడలేదు స్కూల్ అసిస్టెంట్కి. అలా అనుకొని ప్రయత్నం అయితే ఆపలేం కదా. సో అందుకనేసి నేనైతే నా వంతుగా ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశాను. ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ నాకు కూడా చిన్న సలహాలు అయితే ఇస్తారని కోరుకుంటున్నాను. జాబ్ అనేది చాలా తక్కువ పాయింట్స్లో మిస్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలా అటువంటి వాళ్ళ బాధ వర్ణనాతీతం అన్నమాట. నరకం కన్నా పెద్దదిగానే ఉంటుంది వాళ్ళ బాధ అనేది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే సేమ్ అదే మార్కులు వచ్చి ఒకరికి జాబ్ వచ్చి ఒకరికి రాకుండా ఉంటే కనుక అసలు ఇంకా అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఆ బాధ అనేది. అలాంటప్పుడు అనిపిస్తుంది అసలు జనరల్లో ఎందుకు పుట్టావురా బాబు ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, పడే వాళ్ళ బాధని అనుభవంలో తీసుకొని అయితే చెప్తున్నాను. ఈసారి DSCలో జాబ్ కొట్టిన వాళ్ళంతా కూడా 90% చాలా సంవత్సరాలు ఎఫర్ట్స్ పెట్టి చదివి అంతకుముందు DSCలో జస్ట్ 1-2 మార్క్స్తో పాయింట్ మార్క్స్తో మిస్ అయిన వాళ్ళకే ఈసారి ఆల్మోస్ట్ అయితే కొట్టారు. సో ఈసారి మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ సారి కాన్ఫిడెంట్గా చదివి జాబ్ అయితే కొట్టాలని అనుకుంటున్నాను. నేను కూడా ఒక dsc ఆస్పిరెంట్గా అందరికీ కూడా జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రాక్టీస్ని అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఇది ఎంతవరకు సాగుతుంది అన్నది సెకండరీ, మన ప్రయత్నం మనం చేయాలి కదా. సో sa biology అనమాట. ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తే ప్లీజ్ ఫాలో చేసి నాకు కూడా చిన్న సజెషన్స్ టిప్స్ ఇస్తారని అనుకుంటున్నాను. SA బయాలజీలో భాగంగా ప్రాక్టీస్ అయితే నేను 6th class నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అంటే మనం ఫస్ట్ ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే పర్ఫెక్ట్గా పైకైతే వెళ్ళగలం అని నా ఆలోచన. చాలా వరకు చాలామంది చదివే ఉండొచ్చు, కానీ బ్రీఫ్గా మనం వన్ బై వన్ వెళ్తూ ఉంటేనే మనకి చాలా బాగుంటుంది సిలబస్ అనేది. అందుకని నేనైతే క్లాస్ 6th నుంచి స్టార్ట్ చేసి సింపుల్గా నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను, ఎందుకంటే చాలా టైం ఉంది కాబట్టి. సో మనకి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే నేను మీతో కూడా షేర్ చేస్తాను. ఎవరైనా sa biology ఉంటే ఫాలో అయ్యి మీ సజెషన్స్ కూడా నాకు ఇస్తారని అనుకుంటున్నాను. నాకు తెలిసినవి కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. నా చుట్టూ ఫ్రెండ్స్ సర్కిల్ చాలా తక్కువ, సో దీని ద్వారా అయినా కొంచెం నాకు నాలెడ్జ్ పెంచుకుందామని ఇదైతే స్టార్ట్ చేశాను. Please thank you.